హాయ్, హలో, నమస్తే గాయ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకో తెలుసా? గత 2 వారాల నుంచి పొలాలు దుక్కించడానికి TRACTOR TRACTOR అని ఎతికి ఎతికి పిచ్చి కుక్కల్లాగా తిరిగి తిరిగి అలసిపోయాము. బట్ ఎవరు దున్నడానికి రాలేదు. దానికి రీజన్ ఒకటి, మేము ప్రజెంట్ మేము చేస్తున్న పొలాలు అయితే అవి ఊబిమళ్ళు, అందుకని ఏ TRACTOR వచ్చినా దిగిపోద్దని అందరికి భయం. సో దానివల్ల ఎవరు డేర్ చేయలేదు. బట్ మేము అడిగి అడిగి ఉండడం వల్ల అన్నీ వాళ్ళకి ఆ బాధ వాళ్ళకి అర్థమయ్యి, సో ప్రజెంట్ అయితే మా పొలాలకి TRACTOR తీసుకొస్తుంటారంట. సో ఇప్పుడు దుక్కేస్తారు. మా టెన్షన్ ఏంటంటే ఒకవైపు ఆకు పెరిగిపోతుంది, టైం అయిపోతుంది, కానీ ఇంకా దుక్కిలు అవ్వలేదు, అసలు ఎలా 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 అని ఒక టెన్షన్ ఉండే. బట్ ఇప్పుడు ఆ టెన్షన్ ఏం లేదు, ఫుల్ హ్యాపీ. సో దుక్కేసేదానికంటే ముందు మా పొలాల్లో నీరు ఉండలేదు చూసుకున్నాం. నీరుంటే సంతోషం, లేకపోతే ఇప్పుడు అర్జెంటుగా డ్యామ్ దగ్గరికి వెళ్ళి కొంచెం వాటర్ తీసుకుని రావాలి. సో చలో, మా ఆనందానికి అంతు లేదు ప్రస్తుతం అయితే. <laughs> ట్రాక్టర్లు దిగిపోతే ఊబిమళ్ళు అంటే ఎక్కడ అనుకుంటారు మళ్ళీ. మా ఊరు నుంచి సుమారు 3 కిలోమీటర్ దూరంలో పండేవలస దగ్గర ఇదిగో ప్రజెంట్ ఈ పొలాలే మేమంతా చేస్తున్న పొలాలు. ఇవి ఆల్రెడీ దుక్కేస్తారు, బట్ మావి ఇంకా దుక్కేయలేదు. మావి, మా బ్రో వాళ్ళవి, మా 3 పొలాల్లో వాటర్ ఉన్నాయి, మరొక 2 పొలాల్లో వాటర్ లేవు. అందుకని చెప్పేసి ఒక బట్టి తీద్దామని వెళ్తున్నాం. ఇదిగో ఒకవైపు మా అక్క బావేమో వచ్చి పొలాలంతా తవ్వేసారు ఇవి, కాబట్టి వాళ్ళు ఉడుపులుగా నాకు తీస్తుండ్రు. మేము ఇంకా నీరు తీసి దుక్కేసే పనిలోనే ఉన్నాం. సో ఇప్పుడు వెళ్ళి వాటర్ తీయాలి. వాటర్ చాలా తక్కువగా ఉంది, అయినా మనం ఇప్పుడు డ్యామ్కి వెళ్ళి కొంచెం తీయాలి వాటర్, లేకుంటే సరిపోవు. చలో. అమ్మయ్య, TRACTOR వచ్చింది. నిజమే, వచ్చే వచ్చే. TRACTOR వెళ్ళే జాడంతా కూడాను గట్లన్నీ పాడైపోతాయి కాబట్టి అవి ముందు ఎత్తుకోవాలి. చూడండి, దమ్ము సెట్ వేసుకుని TRACTOR ఒక రౌండ్ వస్తేనే ఇంతలాగా అయిపోయింది. ఇంక 2-3 రౌండ్లు తిప్పాడు ఇంకంతే. ఇదిగో గట్టు చూడు ఎలా పాడైపోయింది. గట్టు సరిగ్గా కనబడట్లేదు. ఇదిగో అసలు ఇది గట్టు లాకుండా లేదు. ఇది ఇప్పుడు మనము గట్టు బాగా చేసుకోవాలి.
గట్టేయించాలి ఫస్ట్.
వేద్దాం. ఈ ఒక్క పొలమే కాదు, ఈ ఒక్క గట్టే కాదు కదా, ఇంకా చాలా గట్లు ఉన్నాయి, అవన్నీ ఉంచుకోవాలి. పదండి, లైట్ లైట్ పెట్టుకుని సరిపోద్ది. దుక్కులైపోయి మళ్ళీ వచ్చిన జాడ నుంచే TRACTOR పోవాలి కాబట్టి తర్వాత మళ్ళీ గట్లు ఎలాగైనా పాడవుతాయి. అందుకని జస్ట్ వాటర్ నిల్వ కోసమని గట్లు లైట్ లైట్గా ఉంచాను. దుక్కిలంతా అయిపోయినాక అప్పుడు మళ్ళీ గట్లు బాగుంచుకోవాలి. సో ఇప్పుడు దుక్కి స్టార్ట్ చేస్తున్నారు. I'm so happy.
TRACTOR తేగానే మా బావ వాళ్ళు పొలాల్లో దించారు. బట్ అక్కడ ఊబి ఎక్కువ ఉండడం వల్ల ఆ దమ్మ చెట్టు కూడాను ఎక్కువ మట్టి లోడ్ అయిపోయింది. దానివల్ల దుక్కేయడం అవ్వట్లేదని మా పొలాల్లో ఇప్పుడు దించారు. సో ఇప్పుడు దుక్కి అవుతున్నాయి.
ఆ తాటి చెట్టు అలా గొట్టెట్టు అలా చూడు కనబడుతుంది.
పని అయిపోతుంది. డైలీ పొలంకి రావడం, పొలానికి వాటర్ పెట్టడం, ఈరోజు TRACTOR వస్తుందని ఆశపడ్డాం. కానీ ఎప్పుడు అలా జరగలేదు 2 వీక్స్ నుంచి. బట్ ఈరోజు సడన్గా తీసుకొస్తున్నాము దుక్కేద్దామని, కానీ పొలంలో సరిగ్గా వాటర్ లేవు. అందుకనే కొంచెం కష్టపడుతుంది. ఇదిగో ఎక్కువ వాటర్ అయితే లేవు. ఆ దున్నుతున్న పొలము మాదే, ఆ కింద మరొక 2 పొలాలు ఉన్నాయి, అవి కూడా అయిపోతే సంతోషం. ఇప్పటికే మా 3 పొలాలు దున్నడం అయిపోయింది. మా నాన్న నాకు ముందే చెప్పాడు పొలం గట్లు ఎత్తేరా అని. ఎందుకు నాన్న దుక్కేసి నాకేం చక్క సింపుల్గా ఎత్తియొచ్చు అనుకున్నా, అలా అని చెప్పాను. బట్ ఇప్పుడు చూడు మొత్తం ఎలా అంటే ఉడ్డానికి రెడీ అయినంత అయిపోయింది. మరి దమ్ము సెట్ వీల్స్ కదా, అలాగే అయిపోయింది. అందుకే పెద్దలు చెప్పినట్టు వినాలి, నా లంటోడు వినడు, లాస్ట్లో కష్టపడాలి. పీతలు పొలాలు దుక్కేప్పుడు ఉడుపులప్పుడు పీతలు కనబడడం సహజమే. ఇప్పటికైనా జ్ఞానోదయం కలిగి ఈ పొలం గట్లు చెక్కితే బెటర్, కొంచెం తిట్లు తగ్గుతాయి. సో ఇప్పుడు వెళ్ళి చెక్కేద్దాం, ఆలస్యం చేయకుండా. అదిగో ఆ పొలంలో అవుతుంది, నెక్స్ట్ ఈ పొలం దుక్కేస్తారు. సో అంతలో గొట్టలు చెక్కేసుకుంటే నాకు ఈజీ అయ్యిద్ది. ఈ TRACTOR వస్తే మేము మా ఒక్క కుటుంబమే కాదు, మాతో పాటు మిగతా 3 కుటుంబాలు, మొత్తం 4 కుటుంబాలు ఈ TRACTOR కోసం తెగ వెయిట్ చేసాం. అందులో ఈ అన్నయ్య ఒకడు. అన్న ఇటు చూడు. <laughs> గాయస్, ఇప్పుడైతే మన లాస్ట్ పొలం దుక్కేయడం అవుతుంది. సో ఎక్కడి నుంచైనా వాటర్ వెళ్ళిపోతాయేమని పార తీసుకుని వెళ్తాను. ఒకవేళ వాటర్ వెళ్తుంటే అడ్డేయాలిగా, లేకపోతే దుక్కేసినా బాగా రాదు. మన చివరి పొలం. Thank you. ప్రతిరోజు టెన్షనే మాకు. అరే ఆకు పెరిగిపోతుంది, టైం అయిపోతుంది, ట్రాక్టర్లు రావట్లేదు, దుక్కి అవ్వట్లేదు, ఇంకా ఎప్పుడు ఊడుస్తామని. మొత్తానికి టెన్షన్ మొత్తం ఈ రోజుతో మొత్తం పోతుంది. డ్రైవర్ అన్న వాళ్ళకి thanks చెప్పుకోవాలి, ఈ పొలాల్లో దించడానికి సాహసం చేసిన వాళ్ళకి thanks చెప్పుకోవాలి. ఇలా దుక్కేసినప్పుడు గట్లు ఎత్తుకోలేదు అనుకో, మన పొలంలో వాటర్ అన్ని కిందకి వెళ్ళిపోతాయి. కాబట్టి గట్లు వేసుకోవాలి.
ఎక్కువ ఊబిలో ఉండే 3 పొలాలు వినయ్ అన్న దున్నేసాడు. ఎందుకంటే ఇది ఇక్కడ ఎవ్రీ ఇయర్ అన్ననే దున్నుతుంటాడు కాబట్టి తెలుసు ఎక్కడెక్కడ ఊబి ఉందో ఎక్కడెక్కడ లేదని. ఇప్పుడు ఇవన్నీ కూడా గట్టిగానే ఉంటాయి, అందుకే ఈ అన్న దున్నుతుండు. మా నాన్న ఒకప్పుడైతే ఏం చక్క పశువులతో దున్నేసేవాడు. బట్ నేను మా తమ్ముడు హాస్టల్లో ఉన్నప్పుడు హెల్త్ బాగాలేదని చెప్పేసి ఉన్న పశువులు అమ్మేసాము. అందుకనే ఇలా టాటర్లు అంటే తిరిగి దుక్కేయమని అడగాలి. ఎప్పుడైనా పశువులు కొన్ని కొన్ని దుక్కేయచ్చు కదంటే మనకు దుక్కేయడం రావాలి కదా. చిన్నప్పటి నుంచి స్కూళ్ళు కాలేజీలో వెళ్ళిపోవడం వల్ల దుక్కేయడం నేర్చుకోలే. రోజులు గడిచే కొద్దీ అందరూ కష్టపడే తత్వాన్ని విడిచిపెట్టి ఏ చక్క సింపుల్గా అయిపోయే పనిని ఎత్తుక్కుంటున్నారు. లైక్ ఇలా ట్రాక్టర్తో దుక్కేయడము అలా అన్ననమాట. అందుకు మాకు కూడా అలవాటు అయిపోయింది. మరొక విషయం, మీకు మా పొలాలన్నీ చూపిస్తున్నా కానీ ఆ పొలంలో ఉడిసే ఆకు ఎక్కడుందో చూపించట్లే కదా. ఓకే రండి చూపిస్తా. ఇదిగో ఈ కనబడుతుందే మా ఆకు, బాగానే పెరిగింది కదా, చూపిస్తా వెయిట్. చూసారా నా మొహం అంతుంది, బాగా పెరిగింది. కాబట్టి దుక్కిలు అయిపోయి దమ్ములు అయిపోతాయి, ఆలస్యం చేయకుండా తొందరగా గుడిసేస్తే బాగుంటుంది. ఓకే ఫైనల్గా మా పొలానికి కరెక్ట్గా 4:10 నిమిషాలకి TRACTOR తీసుకొచ్చారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 5:43 నిమిషాలు అయింది. సో మా పొలాలు దుక్కేయడం అయిపోయింది, ఇంకా దమ్ము పట్టి ఉడిసేయడం ఒకటే బాకీ. మొత్తానికి thank you అన్న, thank you thank you.
కాదురా, అయితే మరి నాకేటి లేదురా.
ఏంటి ఏం కావాలి చెప్పు అన్న. మీది మామిడినా?
అవునా?
ఓ ట్రాక్టర్ ఏమో సెంబర్ది, చెప్పింది వినయ్ అన్న, డ్రైవర్ అయ్యన్న. Thank you అన్న, thank you. ఈరోజు ట్రాక్టర్ తెచ్చిందే సాయంత్రము కాబట్టి ఓన్లీ మా పొలాలు దున్నడమైంది. రేపటికి మిగిలిన అందరూ దున్నుతారంట. ఇదిగో ఈ 2 పొలాలు కూడా మా బావ వాళ్ళవే. బట్ ఇక్కడ ట్రాక్టర్లు అన్నీ దిగిపోతాయి, ఎందుకు చిన్న ట్రాక్టర్ కూడా దిగిపోద్దని చెప్పేసి అక్కున్న బావ కలిసి ఇద్దరు తవ్వేశారు. చూడండి ఇప్పుడు ఉడుపుకి రెడీ అయిపోయింది. వీళ్ళు ఆల్రెడీ ఆకు కూడా తీస్తారు, మేబీ రేపు ఎల్లుండి ఉడుస్తారు. ఇంకా మనం చేసే పని ఏం లేదు, వెళ్ళిపోయి మొహం కడుక్కొని ఇంటికి వెళ్ళిపోవడమే. శైలు చేపలు పడుతున్నావా? ఇంకెంత చేపలు పడతావు శైలు? 2 గంటలు అవుద్ది. అదిగో అక్కడే మనం ఫేస్ వాష్ చేసుకోవాలి, అక్కడ వెళ్దాం దాన్ని. ఈ డ్యామ్ నుంచి చోటు నీరు వస్తున్నాయి, సో స్వచ్ఛమైన నీరు. ఓకే మన ఫేస్ వాష్ కూడా అయిపోయింది కాబట్టి గో టు హోమ్. ఇంక ఇంటికి వెళ్ళిపోవడం ఒకటే ఆలస్యం. మళ్ళీ వరి ఉడుపులతో కలుద్దాం. Bye bye, thank you.